హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Samaya vlogs. ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ కర్రీ అండి. మరి ఇంట్లో చికెన్ కర్రీ అంటే స్పెషల్ అనుకుంటున్నారా? 1 మంత్ తర్వాత ఈరోజు మా ఇంట్లో చికెన్ చేస్తున్నానండి. శ్రావణ మాసం అని వండలేదు ఈ నెల రోజుల్లోనే. తర్వాత ఇంకా వినాయక చవితి అవి కదా, ఇంకెందుకని వండుకోలేదు. ఈరోజు చేస్తున్నాను చికెన్ ఫ్రై అండ్ కొబ్బరి రైస్ చేయమన్నారు, అవి చేస్తున్నాను. నెల రోజుల తర్వాత చికెన్ అంటే ఆ నెల రోజులు కూడా మేము తినము అనుకున్నామంటే ఇంకా చికెన్ మీద అంత ధ్యాస ఉండదండి. నెల అయిపోయిన తర్వాత అబ్బా నెల అయిపోయింది, ఎప్పుడు నాన్ వెజ్ తిందాం, ఎప్పుడు నాన్ వెజ్ తిందాం అనిపిస్తుంది. మనం అనుకుంటాం కానండి, నాన్ వెజ్తో కన్నా వెజ్తోనే ఎక్కువగా అన్నం తినచ్చండి. మనం నాన్ వెజ్ నాన్ వెజ్ అనుకుంటాం అంతే, కానీ వెజ్తో తిన్నంత మనస్ఫూర్తిగా నాన్ వెజ్తో తినలేం. కానీ అదొక తృప్తి నాన్ వెజ్ అనేసరికి అబ్బా అన్నట్టుగా. ఈ చికెన్ కర్రీ చాలామంది ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారండి, ఎవరో పద్ధతిలో వాళ్ళు చేస్తారు. నేనేంటంటే ఉల్లిపాయ టమాటా అన్నీ మగ్గిన తర్వాత చికెన్ వేసి ఒక 10 నిమిషాలు అది మగ్గిన తర్వాత అప్పుడు కారం వేస్తానండి. కారం వేసి కారంతో చాలాసేపు ఉడికిన తర్వాత అప్పుడు మసాలా, ధనియాల పొడి అన్నీ వేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మగ్గిన తర్వాత నేను అప్పుడు కారం వేస్తానండి. ఉప్పు అయితే లాస్ట్లో వేస్తాను, లాస్ట్ అంటే మరీ లాస్ట్లో కాదు. ఇదిగోండి, కారం కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ మూత పెడతాను ఒక 5 నిమిషాలు. ఇదిగోండి, దీంట్లో పసుపు, కారం, ధనియాల పొడి, మసాలా పొడి అన్నీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసానండి. ఇవేంటంటే సగం బాయిల్ అయినట్టే ఇప్పుడు ఇది. దీన్ని సిమ్లో పెట్టి మూత పెడితే కొంచెం వాటర్ వస్తుంది కదా, ఫ్రై కాబట్టి ఎక్కువ వాటర్ వేయకూడదండి, కొంచెం చిలకరించుకున్నట్టుగా వేయాలి. ఇది సగం ఉడికిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకోవాలండి. ముందే వేసేస్తే ముక్కకు పట్టదు, ప్లస్ ముక్క కూడా తొందరగా ఉడకదు. సగం ఉడికిన తర్వాత ఉప్పు వేసుకుంటే కారం ఉప్పు అన్నీ కూడా ముక్కకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఆ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ చికెన్ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగోండి అయిపోయింది. ఇంకొక 10 నిమిషాలు ఉంటే అయిపోద్ది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అండి. ఇంకా కొబ్బరి అన్నం చేసుకుంటే తినేయడమే. కొబ్బరి రైస్ ఆల్రెడీ వీడియో చేశాను కాబట్టి, షార్ట్ వీడియోలో పెట్టాను కాబట్టి ఇంకా వీడియో రైస్ చూపించట్లేదు మీకు. ఇదిగోండి, కూర రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర చల్లేసి దించేసుకుంటే tasty tasty yummy yummy chicken curry ready అండి. సారీ, ఫ్రై రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి friends. Thank you, thank you so much.